శ్రీ విశ్వావసునామ సంవత్సరములో వృషభ రాశి వారి యొక్క వార్షిక ఫలితాలు. కృత్తికా నక్షత్రం 2, 3, 4 3 పాదాల వారు, రోహిణీ నక్షత్రం 1, 2, 3, 4 4 పాదాల వారు, మృగశిర నక్షత్రం 1, 2 2 పాదాల వారు, అనగా ఈ 9 నక్షత్ర పాదాల వారందరూ కూడా వృషభ రాశికి సంబంధించిన వారే. ఈ విశ్వావసునామ నూతన తెలుగు సంవత్సరంలో వృషభ రాశి వారికి ఆదాయం 11, వ్యయం 5, రాజ్యపూజ్యం 1, అవమానం 3గా చెప్పడం జరిగింది. ఈ నూతన తెలుగు సంవత్సరంలో వృషభ రాశి వారికి ఎక్కువ శుభఫలితాలు రావడానికి, 100% గ్రహాల అనుకూలంగా ఉండడానికి ఎక్కువ అవకాశం కనిపిస్తుంది. బృహస్పతి అయినటువంటి ఈ గురువు, అనగా అష్టమ లాభాధిపతి అయినటువంటి ఈ గురువు వృషభ రాశి వారికి జన్మరాశిలో సంచరిస్తున్నాడు. ఈయన మే 14 వరకు వృషభ రాశిలో సంచారం కొనసాగుతుంది. ఈ సమయంలో జన సంబంధాలు పెరుగుతాయి. ఆకస్మికంగా వీరికి విద్యార్థులకైతే మంచి ఫలితాలు అందుకుంటారు. లేకపోతే ఇతరత్ర ఉన్నత చదువులు చదవడానికి అవకాశం ఉంటుంది. విద్యారంగంలో పనిచేసే ఉద్యోగులకి మంచి లాభాలు, పదోన్నతులు రావడానికి అవకాశం ఉంటుంది. సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. జన సంబంధాలు పెరగడం వల్ల వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాలన్నీ కూడా విస్తరించుకోగలుగుతారు. మరి మే 14 తర్వాత ఈ గురువు మిథున రాశిలోనికి ప్రవేశిస్తున్నాడు. వృషభ రాశి వారికి అది ద్వితీయ భావమైంది. ఈ కారణం చేత ఆర్థికంగా బలపడతారు. వీరి మాటకు విలువ పెరుగుతుంది. స్థిరాస్తుల నుంచి ఆదాయాలు అందుకోగలుగుతారు. నూతన ఉద్యోగాలు, ఆ ఉద్యోగాల్లో అధికంగా ఆదాయాన్ని పొందడానికి అవకాశం కనిపిస్తుంది. కుటుంబపరమైనటువంటి సౌఖ్యాన్ని కూడా వృషభ రాశి వారు గురువు 100% సహకరించడం వల్ల ఆనందంగా కాలం గడిపే పరిస్థితి మనకి ఈ సంవత్సరం కనిపిస్తుంది. అలాగే భాగ్య దశమాధిపతి అయినటువంటి శని భగవానుడు 11వ భావంలోనికి ప్రవేశిస్తున్నాడు సంవత్సరం ప్రారంభం నుండి. మీనరాశిలో ఉన్నటువంటి ఈ శని భగవానుడు వృషభ రాశి వారికి 11వ భావం లాభభావం కావడం చేత ఈ సంవత్సరం అంతా కూడా శని భగవానుడు లాభంలోనే సంచరించడం వల్ల వ్యవసాయ రంగంలో పనిచేసేటువంటి రైతులు కానీ, కార్మికులు కానీ, శ్రామికులు కానీ, చిన్న చిన్న ఉద్యోగాలు చేసేటువంటి యూనిఫామ్ వేసుకున్నటువంటి ఈ చిన్న ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వీరందరికీ ఈ సంవత్సరం నూతన ఉద్యోగాలు రావడానికి అవకాశం ఉంది. ఉన్న ఉద్యోగంలో ఇంక్రిమెంట్లు అందుకోవడానికి అవకాశం కనిపిస్తుంది. అదే లేకుండా మన కుటుంబంలో పనిచేసేటువంటి పనివారు కానీ, లేకపోతే కార్యాలయంలో పనిచేసే చిన్న చిన్న ఉద్యోగుల సహకారంతో చాలా కార్యక్రమాలు సునాయాసంగా వృషభ రాశి వారి ఈ సంవత్సరం శని అనుకూలత వల్ల సంతోషంగా కార్యక్రమాలన్నీ విజయవంతంగా పూర్తి చేసుకోగలుగుతారు. ఉద్యోగంలో పదోన్నతులు, ఉద్యోగంలో అభివృద్ధి, వ్యవసాయ రంగంలో అధిక ఉత్పత్తులు రావడానికి ఎంతగానో అవకాశం కనిపిస్తుంది. సమాజంలో ఎవరైనా సామాజిక సేవ చేసేటువంటి వారు కానీ, పేదవారికి మంచి కార్యక్రమాలు చేసేటువంటి వారికి కూడా ఈ సంవత్సరం మంచి పేరు ప్రఖ్యాతులు రావడం, వారికి ఏదైనా అవార్డులు, సత్కారాలు అందుకునే పరిస్థితి కనిపిస్తుంది. ఇక రాహు భగవానుడు వృషభ రాశి వారికి 11వ భావంలో మే 18 వరకు సంచరిస్తూ విపరీతమైనటువంటి సుఫలితాలను అందిస్తున్నాడు. అయితే మే 18 తర్వాత ఆయన దశమ భావమైనటువంటి కుంభరాశిలోనికి ప్రవేశిస్తాడు. రాహువు లాభంలో ఉన్నా దశమంలో ఉన్నా కూడా మంచి ఫలితాలని అందిస్తాడు. ఈ కారణం చేత గురువు 100% సుఫలితాలను అందిస్తున్నాడు, శని భగవానుడు 100% సుఫలితాలను అందిస్తున్నాడు, రాహువు కూడా వృషభ రాశి వారికి 100% సుఫలితాలని అందిస్తున్నాడు. అనగా విదేశీ వ్యవహారాలు బాగుంటాయి, విదేశాలకు సంబంధించిన వ్యాపారాలు బాగుంటాయి, విదేశాల్లో విద్యార్థులు చదువుకోవడానికి అనుకూలంగా ఉంటుంది, విదేశాల్లో ఉద్యోగాలు కావాలా అనుకునే వారికి ఉద్యోగాలు దొరికేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. నూతన వ్యాపారాలు ప్రారంభించేవారు తప్పనిసరిగా వాటిని ప్రారంభించి విజయాన్ని పొందగలుగుతారు. ధైర్యంగా ఈ సంవత్సరం రాహుగ్రహం వల్ల మీరు ఏ కార్యక్రమం తలపెట్టినా అది విజయవంతమైనటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. అయితే వృషభ రాశి వారికి కేతువు ఈ సంవత్సరం పంచమ భావంలో సంచరిస్తున్నాడు మే 18 వరకు. మే 18 తర్వాత ఆయన చతుర్థ భావంలోనికి ప్రవేశిస్తాడు. కేతువు పంచమ భావంలో కానీ చతుర్థ భావంలో కానీ శుభఫలితాన్ని ఇవ్వడానికి అవకాశం ఉండదు. కనుక సంతానం విషయంలో ఏదైనా మీరు చిన్న చిన్న నిరాశలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీరు కొన్ని ఏదైతే ఇష్టపూర్వకంగా కొన్ని కార్యక్రమాలు చేయాలనుకుంటారో, ప్రణాళికలు సిద్ధం చేసుకుంటారో, ఆలోచించుకుంటారో ఆ కార్యక్రమాలు మిమ్మల్ని నిరాశపరిచేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అలాగే కుటుంబపరమైనటువంటి కొన్ని కార్యక్రమాల్లో మీరు నిరాశను పొందుతారు, కొన్ని ఆటంకాలను ఎదుర్కొంటారు. మరి ఈ కేతు ఈ సంవత్సరం పూర్తిగా ప్రతికూలంగా ఉన్నది ఈ వృషభ రాశి వారికి. ఈ కారణం చేత ఈ వృషభ రాశి వారు కేతు గ్రహాన్ని సానుకూలపరచడం కోసం నిత్యం గణపతి ఆరాధన చేయండి. గణపతి స్వామికి గరికమాలను సమర్పించండి. ప్రతిరోజు కూడా ధూప దీప నైవేద్యాలతో స్వామివారికి పూజ చేసి గణేశాష్టకం చదువుకోండి. కొన్ని ఉలవలను బాగా ఉడకబెట్టి బెల్లం పొడితో కలిపి ఆవులకు ఆహారంగా అందించండి. ఈ రకంగా చేయడం వల్ల ఈ కేతు దోషం నుంచి మీరు బయటపడడానికి అవకాశం ఉంటుంది. అయితే వృషభ రాశి వారికి సప్తమ వ్యయాధిపతి అయినటువంటి ఈ కుజుడు 2025 సెప్టెంబర్ అక్టోబర్ మాసంలోనూ, 2026 ఫిబ్రవరి మార్చి మాసాల్లో కూడా వీరికి కుజుడు అనుకూల గ్రహంగా ఉండడం వల్ల నూతన భూములు కొనుగోలు చేయొచ్చు, గృహాలు కొనుగోలు చేయొచ్చు, నూతన వాహనాలు కొనుగోలు చేసుకోవడానికి అవకాశం కనిపిస్తుంది. ఈ రకంగా కుజుడు కూడా వీరికి 50 నుంచి 60% సుఫలితాలను అందిస్తున్నాడు. వృషభ రాశి వారికి చతుర్థాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఈ సంవత్సరం 60 నుంచి 70% సుఫలితాలను అందిస్తున్నాడు. 2025 ఏప్రిల్ మాసంలో లాభంలో రవి సంచరించేటప్పుడు రాజకీయ నాయకులకి మంత్రి పదవులు రావడానికి అవకాశం ఉంటుంది. నిరుద్యోగులకు ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ప్రభుత్వ ఉద్యోగులు మరింతగా అభ్యున్నతిని పొందడానికి అవకాశం కనిపిస్తుంది. 2025 జూలై ఆగస్టు మాసంలో అధికారుల సహకారంతో అభివృద్ధిని సాధిస్తారు. తండ్రి సహకారంతో ఆదాయాన్ని అందుకోగలుగుతారు. ప్రభుత్వం నుంచి సహాయాన్ని కూడా మీరు పొందడానికి అవకాశం ఉంటుంది. 2025 అక్టోబర్ నవంబర్ మాసాల్లో షష్ఠవ భావంలో రవి సంచారం వల్ల మీరు పోటీ ప్రపంచంలో విజయాలను సాధించుకుంటారు. ఇంటర్వ్యూల్లో కానీ లేకపోతే ఉద్యోగ పరీక్షల్లో కానీ విజయాలు పొందడానికి అవకాశం కనిపిస్తుంది. ఈ రకంగా వృషభ రాశి వారికి సూర్య భగవానుడు కూడా 60% సుఫలితాలను అందిస్తున్నాడు. ఒక కేతువుకు మాత్రమే మీరు పూజలు నిర్వర్తించుకోవాల్సి ఉంటుంది, అది కూడా గణపతి పూజలు. అలాగే మీరు వృషభ రాశి వారు కనుక మీ రాశ్యాధిపతి అయినటువంటి శుక్రగ్రహాన్ని సానుకూలపరచడం కోసం నిత్యం లక్ష్మీదేవి ఆరాధన చేయండి. గణపతి ఆరాధన చేస్తూ శుక్రవారం రోజు లక్ష్మీదేవి ఆలయానికి వెళ్ళి అమ్మవారిని సందర్శించుకొని కనకధార స్తోత్రం చదువుకోండి. కొన్ని అలసందలను అనగా బొబ్బర్లను శుక్రవారం రోజు మీ కుటుంబంలో పనిచేసే పనివారికి దానం చేయండి. మరి వృషభ రాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఈ నూతన సంవత్సరంలో ఆయుర ఆరోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.